ప్రోమో సూపర్ అంటే సూపర్ ఉంది. ఇంకోటి తనుజ, నిజం చెప్తున్నా, తనుజ చాలా చీటింగ్ చేసింది. ఇంకోటి సంజన గారు సంచాలక్గా ఫెయిల్ అయిపోయింది అనమాట. సో ఏమైంది ఏంటనేది ఫుల్ వీడియో చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి. ఇంకోటి Kalyan 1st finalist అయిపోతాడు అనమాట. ఈ గేమ్ కూడా కళ్యాణ్ గెలుస్తాడు అనమాట. సో గేమ్ విషయానికి వస్తే కట్టు పడగొట్టు అనే గేమ్ పెడతారనమాట బిగ్ బాస్. అది ముగ్గురు ఆడతారు. అది ఇమాన్యుయల్ అండ్ కళ్యాణ్ ఇంకా రీతు ముగ్గురు ఆడతారనమాట. ఆ ముగ్గురులో ఇంటి సభ్యులు ఎవరెవరికి సపోర్ట్ చేయాలనుకుంటే వాళ్ళని తప్ప మిగతా వాళ్ళని ఎవరికైనా కొట్టుకోవచ్చు అనమాట. సపోర్ట్ చేయని వ్యక్తులకు కొన్ని బాల్స్ ఇస్తారు, బాల్స్తోనే ఆ వ్యక్తులకు కొట్టొచ్చు అనమాట. వాళ్ళు నిర్మించిన టవర్ని పడగొట్టాలన్నమాట. సో అలా భరణి గారు, తనుజ ఇంకా సుమన్ శెట్టి ఇమాన్యుయల్కి అండ్ కళ్యాణ్కి సపోర్ట్ చేస్తారనమాట. డెమోన్ పవన్ ఒక్కడే తనుజకు సపోర్ట్ చేస్తారనమాట. సో తనుజ చాలా అంటే చాలా ఏడుస్తుంది, మామూలుగా ఏడవదు, చాలా బాధపడుతుంది. అసలు తనుజని అయితే రిక్వెస్ట్ చేస్తాను అనమాట, తనుజ నాకు కొట్టకు కొట్టకు, ఒక ఫ్రెండ్ అని చెప్పినావు నాకే కొడతావా అని చెప్పి చాలా రిక్వెస్ట్ చేస్తుంది. కానీ కల్ డెమోన్ నాకు కొట్టినట్టుగా కళ్యాణ్కి, అందుకే నేను నిన్ను కొడతా అని చెప్పి కొడతా అనమాట. నాకైతే రీతు ఏడుస్తుంటే నిజంగా చాలా ఎమోషనల్ అనిపించింది. ఇంకోటి ఇంకో అమర్దీప్ కనిపించింది నాకైతే. సో చాలా అంటే చాలా రిక్వెస్ట్ చేసింది, చాలా బాధపడ్డది. అయినా తనుజ వినకుండా తననే టార్గెట్ చేసినట్టు అనిపించింది నాకైతే. నిజం చెప్తున్నా, ఈ వీక్ మొత్తం తనుజ ఎందుకో రీతుని టార్గెట్ చేస్తున్నట్టు అనిపించింది నాకైతే. ఇంకోటి రీతు అయితే తనకు ఉన్నంతలో తను బాగా ఆడింది. అసలు మామూలుగా ముగ్గురు నుంచే ఆపుకుందనమాట. తన టవర్ పడకుండా ఉండడానికి చాలా అంటే చాలా ట్రై చేసింది. సో కళ్యాణ్ ఇంకా ఇమాన్యుల్ ఉన్నారు, భరణి గారు అండ్ సుమన్ శెట్టి తనుజ ముగ్గురు రీతుకే టార్గెట్ చేసారు అనమాట. ఇంకోటి డెమోన్ ఒక్క డెమోన్ ఒక్కడు కళ్యాణ్కి కొడుతున్నాడు అనమాట అక్కడ టవర్ పడగొట్టడానికి. సో అలా కొడుతుంటే మధ్యలో చెయ్యి అనేది పడిపోతుంది అనమాట. ఇంకో ట్విస్ట్ అని చెప్పాను కదా, డెమోన్ కంటే ముందు తనుజ హ్యాండ్ ఆ లైన్ లోపల ఉంటుంది అనమాట. ఆ లైన్ లోపల ఉంటే తనుజ అవుట్ అనే. సో అందరూ డెమోన్ అవుట్ అని చెప్పి చెప్తారనమాట. అక్కడ డెమోన్ అవుట్ కాడు, తనకన్నా ముందే డెమోన్ కన్నా ముందే తనుజ అక్కడ చెయ్యి అయితే పెడతారనమాట. అయినా ఏం తెలియనట్టు మళ్ళీ గేమ్ కంటిన్యూ చేస్తుంది. సంచాలక్గా సంజన గారు ఉంటారు కదా, సంజన గారు అయితే అసలు ఏం చేస్తున్నారో నాకు అర్థమే కాలేదు. అక్కడ ఎవ ఎవరెవరు ఎట్లా ఆడుతున్నారో అసలు సంచాలక్గా అసలు వరస్ట్ అంటే వరస్ట్ అనిపించింది, ఏం చూస్తలేదు అసలు. సో నాకైతే నిజం చెప్తున్నా, ఆ గేమ్లో పక్కా చూసుకుంటే తనుజ అవుట్ అవుతుంది. ఇంకా తనుజ తర్వాతనే డెమోన్ అవుట్ అవుతాడు. తనుజనైతే అసలు తీసేయాలన్నమాట, డెమోని తీసేస్తారనమాట. సో డెమోన్ అయితే చాలా అంటే చాలా ఏడుస్తాడనమాట. ఇంకోటి డెమోన్ పెట్టింది అంత క్లియర్గా కనిపించినప్పుడు తనుజ పెట్టింది అంత క్లియర్గా ఎవరు చూడలేదనమాట. సో అక్కడ ఇంకోటి సంజన గారు సంచాలకుగా ఉన్నప్పుడు అవన్నీ చూడాలి. సో వీడియోలో క్లియర్గా అనిపిస్తుంది, ఫస్ట్ తనుజ పెట్టిన తర్వాతనే డెమోన్ పెడతాడు. దీన్ని బట్టి చూస్తే మాత్రం ఖచ్చితంగా రీతు గేమ్లో ఉంటుంది, రీతు గేమ్లో ఉంటుంది. రే గేమ్ అయితే ఖచ్చితంగా చేంజ్ ఉంటుంది అనమాట. సో కానీ డెమోన్ వెళ్ళిపోవడం వల్ల రీతు అయితే అవుట్ ఆఫ్ the race అయిపోతుంది అనమాట. సో నాకైతే చాలా అంటే చాలా బాగా అనిపించింది. డెమోన్ అండ్ రీతు చాలా కష్టపడి ఆడిరు.
రీతుకి అండ్ డెమోన్కి ఎవ్వరు సపోర్ట్ ఉండదు ఈ ఇంట్లో అయితే, నిజం చెప్తున్నాను. వాళ్ళిద్దరికి ఒకరికొకరు వాళ్ళిద్దరు తప్ప ఎవ్వరు హెల్ప్ చేసుకోరు, ఇంకా ఎవ్వరు సపోర్ట్ చేసుకోరు అసలు ఇంట్లో. ఎప్పుడు కళ్యాణ్కి, ఇమాన్యుల్కి ఒకరికొకరు వాళ్ళ బాండింగ్స్ వాళ్ళే చూసుకుంటారు అనమాట. నాకైతే ఇది నిజం చెప్తున్నా, బాధ అంటే బాధ అనిపించింది. కరెక్ట్ ఇక్కడ చూడండి, తనుజ హ్యాండ్ కనిపిస్తుందా కనిపిస్తలేదు, ఈ ఇమేజ్లో మీకు కనిపిస్తుంది చూడండి. సో ప్రోమోలో కూడా క్లియర్ కట్గా చూపి కనిపిస్తుంది అనమాట, మీరు ఒక్కసారి చూడండి. ఆల్రెడీ పెట్టి కూడా తనుజ ఏం తెలియనట్టు మళ్ళీ గేమ్ కంటిన్యూ చేస్తుంది అనమాట. ఇదైతే అస్సలు నచ్చలే నచ్చలే అసలు నాకు నిజంగా. తనుజ ఇంత వరస్ట్ అనిపించింది నిజంగా. ఒక్కసారి తను పెట్టినప్పుడు పెట్టినా అని చెప్పాలి కదా. సో సంచాలక్ ఏం చేసింది, సరే తనుజ మిస్టేక్ లేదు అనుకుందాం, యాజ్ సంచాలక సంచాలక ఏం చేసింది, అన్నీ చూసుకోవాలి కదా. అన్యాయంగా రీతు ఓడిపోయింది అనిపించింది, ఎందుకంటే కొద్దిసేపు అన్నా గేమ్ కంటిన్యూ చేసు. సో నాకైతే ఇది అనిపించింది, మీకు ఏమనిపించింది ఏంటనేది కామెంట్ చేయండి. మొత్తానికైతే రీతు అండ్ డెమోన్ చాలా అంటే చాలా ఎమోషనల్ అయిపోతారు. సో మీకేమనిపించింది ఏంటనేది కామెంట్ చేయండి. ప్రోమో చూసి కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఉంటాను.